Telugu Desam party అధినేత మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే నా ఊపిరి ఉన్నంత వరకు ప్రయాణం కొనసాగుతుందని, అవసరమైతే తన ప్రాణాలను కూడా తృణప్రాయంగా అర్పిస్తానని తెలుగుదేశం పార్టీ సభ్యుడు మరియు తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ వ్యాఖ్యానించారు. శుక్రవారం ఉదయం అరసర అరసవిల్లిలోని సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ వర్గాలు సాదరంగా స్వాగతం పలికి ప్రత్యేకంగా పూజలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అనేక సంవత్సరాల నుంచి ప్రజల శ్రేయస్సు కోసం, సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్న తనకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ టికెట్ కేటాయించాలని లేదా ఏదైనా కార్పొరేషన్ చైర్మన్లో స్థానం కల్పించాలని ఆశిస్తున్నానన్నారు. వైసీపీ అరాచక పాలనను ఎండగడుతూ చేసిన పోరాటాలే చంద్రబాబు నాయుడుపై, తెలుగుదేశం పార్టీపై తనకున్న నిబద్ధతకు ప్రత్యక్ష ఉదాహరణ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్ పాలనలో పైన తెలుగు శక్తి జగన్ పైన దండయాత్ర చేశాం. మరి ఈరోజు మేము ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెల్సీ కోసం అడగడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్ ఇమ్మని. ఎందుకంటే మనకి ఉదయించే సూర్యభగవానుడు అరసవల్లి సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి ఈవేళ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని, తద్వారా నేను ఏ పదవి ఆశించుకోకుండానే చంద్రబాబు కోసం ఎంత తెగించి పనిచేశాం. ఈరోజు కేవలం నేను పదవి అడుగుతుంది నా కోసం కాదు, ఇంకా ముందు ముందు రోజుల్లో యువతకి ఉపాధి కల్పించాలని, ఇంకా బ్రహ్మాండమైన యువత ముందుకు తీసుకునే ఉద్దేశంతో ఈవేళ ఎమ్మెల్సీ కోరుతున్నాను. డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించారు, డెఫినెట్గా చూస్తా అని చెప్పి మాట ఇచ్చారు. మరి నాడు మీరు చూసినట్లయితే ఉత్తరాంధ్రలో కానీ, ఇటు రాయలసీమలో కానీ, ఉభయ గోదావరి జిల్లాలో కానీ జగన్ పాలన అందరూ భయపడ్డారు. కానీ నేను ఎప్పుడు ఎక్కడా భయపడకుండా జగన్ పైన వీరోచితంగా పోరాడాను. రాష్ట్రంలో ఎక్కడ కూడా నా మీద ఒక కేసు కూడా లేదు. మరి ఈరోజు కేవలం నేను చంద్రబాబు నాయుడికి విధేయుడిగానే ఉన్నాను తప్ప ఎప్పుడూ పార్టీలు మారటం కానీ చేయలేదు. మొదటి నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరాను. నాటి నుంచి నేటి వరకు నా చివరి రక్తం బొట్టు వరకు నేను టీడీపీలో ఉంటాను తప్ప ఎప్పుడు నేను పార్టీ మాన మనం చేస్తాను. ఇవాళ చాలామంది పార్టీలు చేరితే నాయకుని చెప్పుకుంటారు, కానీ నేను పార్టీలో చేరినా సరే ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నాను తప్ప నాయకుని చెప్పుకోలేదు. తెలుగు శక్తి నా సొంత సంస్థలో ఇవాళ నేను జగన్ మీద పోరాటం చేశాను. నేను ఒకటే కోరుతున్నాను, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, నాడు జగన్ నుంచి విముక్తి కల్పించడం కోసం చేసిన పోరాటం చంద్రబాబు గారు వచ్చారు. డెఫినెట్ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఇంత చంద్రబాబు గారు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో జగన్ పాలనలో అలా గుర్తిస్తా అని చెప్పి డెఫినెట్గా అలాంటి వాళ్ళు అందరినీ గుర్తించి త్వరలో అందరికీ కూడా పదవులు రాబోతున్నాయి. నేను మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం. మా పెదనాన్నగారు ఇందిరాగాంధీ క్యాబినెట్లో పట్టాభి కేంద్ర మంత్రి చేశారు. ఇంకో పెదనాన్నగారు సత్యనారాయణరావు గారు వాజ్పేయి గారిని మంత్రి చేశారు. అంత రాజకీయం మా కుటుంబం ఉంది. దాన్ని నేను ప్రజలకు మంచి చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి చేదోడు వాదుగా ఇంకా పరిపాలన ముందుకు తీసుకెళ్ళాలని రామరాజ్యం తీసుకున్న ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఏ పదవి ఇచ్చినా నేనేం కండిషన్స్ పెట్టలేదు. నేను పార్టీ కోసం చంద్రబాబు కోసం పనిచేస్తాను.
మా పాప బర్త్డే అప్పుడు కూడా సెకండ్ ఆయన వచ్చి పాల్గొని చేశారు. అందువల్ల చంద్రబాబు గారు నేను జీవితం అంతా రుణపడి ఉంటాను తప్ప ఎప్పుడు ఆయన పైన ధిక్కార స్వరం వినిపించి మనం చేస్తాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు నాది పరిశీలించమని కోరుతున్నాను. జై హింద్.